మనం హైదరాబాద్ నడిబొడ్డులో సెక్రటేరియట్, అటు చూస్తే అంబేద్కర్ విగ్రహం, ఇక్కడేమో తెలంగాణ అమరవీరుల స్మారకం దగ్గర ఉన్నాం. మనతో పాటు కొన్ని విషయాలపైన మాట్లాడడానికి gaade innaiah గారు ఉన్నారు. ముందుగా welcome చేద్దాం. నమస్తే ఇన్నయ్య గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను.
ఓకే, మిమ్మల్ని కొన్ని విషయాలు అడగడం కోసము ఈ ఇంటర్వ్యూ చేస్తా ఉన్నాం. ఇంత డెవలప్మెంట్ చేసినా కూడా హైదరాబాద్ నడిబొడ్డున కేసీఆర్ను తెలంగాణ ప్రజలు ఎందుకు కూడా కొట్టారు?
అభివృద్ధి అనేది బిల్డింగులు కడితేనో పెద్ద పెద్ద స్తూపాలు పెడితేనో నిర్జీవమైనటువంటి ప్రజలకు ఉపయోగపడినటువంటి అవి విగ్రహాలైనా స్తూపాలైనా పెద్ద పెద్ద భవనాలైనా అంతస్తులైనా రాజభోగాలు అనుభవించేటువంటి అవి 20 అంతస్తులు, 30 అంతస్తులు, 50 అంతస్తుల వైట్ హౌస్ను చూసి అమెరికా ప్రజలు వైట్ హౌస్ కట్టించిన వానికి ఓట్లేయడు. చార్మినార్ కట్టించిన వానికి, ట్యాంక్ బండ్ కట్టించిన వానికి, గోల్కొండ నిర్మాణం చేసిన వాళ్ళకి విగ్రహాలు పెట్టించిందని, బుద్ధ విగ్రహాన్ని పెట్టిందని ఎన్టీ రామారావుని జీవితాంత ముఖ్యమంత్రి చేయలే ప్రజలు. విగ్రహాలు అనేవి అదొక వాస్తవికకి ప్రతిరూపంగా ఉంటాయి కానీ వీళ్ళ ఆచరణకు ప్రతిరూపం కాదు. ఇక్కడ బిఆర్ అంబేద్కర్ సెక్రటరేట్ అని పెట్టిండ్రు. అంటే ఒక గొప్ప మహనీయుడు, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి పితామహుడు ఆయన. మరి ఆయన పేరు పెట్టి సామాన్య ప్రజలకు కాదు, మీడియా మంత్రులకు కాదు, ఎమ్మెల్యేలకు కాదు, ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న మీడియాకు కూడా దాంట్లో పోయే అవకాశం లేకపోతే అలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టి, అంటే బిఆర్ అంబేద్కర్ని ప్రతి సెకండ్ ప్రతి నిమిషం చంపడానికా, భూస్థాపితం చేయడానికా పేరు ఎందుకు పెట్టాలి? స్వేచ్ఛ స్వాతంత్రాలకి నిలయంగా ఉన్నటువంటి భారత రాజ్యాంగంలో పౌరునికి హక్కు, ప్రాథమిక హక్కు, ప్రశ్నించే హక్కు, కనీస హక్కులని భంగం చేస్తూ నేను పెద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కరు సెక్రటరియట్ పెట్టినా, అదేంది 125 అడుగుల నిలువెత్తు విగ్రహాన్ని పెట్టినా
అంటే వాటి వల్ల ఇటువంటి కట్టడాల వల్ల కావచ్చు, దీనివల్ల స్ఫూర్తిదాయకంగా అనిపించదంటారా తెలంగాణ ప్రజలకు?
అన్నా. ఇప్పుడు మనము చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీని చూపెట్టి ఎన్నికలకు పోయిండు, ఏమైంది? మూతి పనులు రాలినాయి.
అంటే కేవలం అంటే ఇక్కడ ఉన్నాం కాబట్టి నేను అక్కడ సెక్రటేరియట్, ఇక్కడ స్మారక స్తూపం అనేది చూపించినా కానీ కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదా?
మీరు చెప్పండి, ఒకవేళ మీరు గనుక ఫలానా అభివృద్ధి చేసిండు, తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు ఐదిట్లల్లో మేము 2000 సంవత్సరంలో రూపొందించుకున్నటువంటి ఇదే మీరు అంటున్నారు కదా, ఇది వాస్తవంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క స్థలం ఇది. తెలంగాణ ఉద్యమానికి 69లో ఒక నిలువెత్తు సాక్షిగా ఉన్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్థలం ఇది. ట్యాంకు బండు విగ్రహాల సాక్షిగా ఇదే స్థలంలో తెలంగాణ రాష్ట్ర సమితి ఈ గులాబీ జెండానే ఇక్కడనే ఆవిష్కరించినాం.
ఆ రోజు రూపొందించుకున్న 5 ముఖ్యమైనటువంటి దిశానిర్దేశం చేసినటువంటి 13 సంవత్సరాలు తెలంగాణ ప్రజలకు ఏవైతే మనం చెప్పినామో దాంట్లో కనీసం
ఎక్కడ కూడా అనిపించట్లేదా అభివృద్ధి చేసిండనని?
నేను అభివృద్ధి గురించి ఆయన 8 రకాల పెన్షన్లు ఇచ్చిండా, 1,18,00,000 మందికి 2,000, 1,500, 3,000 ఇచ్చిండా, నేను దాని గురించి మాట్లాడతలేను. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలో ఏ ఒక్కటైనా మీరు మొదలుపెట్టిండ్రా? మనం అనుకున్నది ఏంది? విద్యారంగంలో సమూలమైన మార్పులు తేవాలనుకున్నాం, వైద్య రంగంలో సమూలమైన మార్పులు తేవాలనుకున్నాం, ఉపాధి రంగాన్ని నియంత్రణ చేసి రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధమైనటువంటి ఉపాధి రంగాన్ని ఉంచాలనుకున్నాం, తెలంగాణ సంపదని కాపాడాలనుకున్నాం. తెలంగాణలో ఉన్నటువంటి 1,18,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి అటవీ సంపద, భూ సంపద, జల సంపద, ఖనిజ సంపద, మానవ సంపద, మేధో సంపద, అన్ని రకాల సంపదని మనం కాపాడుకోవాలని, రక్షించుకోవాలనుకున్నాం, భావితరాలకి ఉపయోగపడేటట్టు ఉంచుకోవాలనుకున్నాం. ఇక ఐదవది సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవంతో కూడినటువంటి ప్రజాపాలన ఉండాలి, ట్రాన్స్పరెన్సీ పాలన ఉండాలి అని అనుకున్నాం. ఈ ఐదిట్లలో ఏ ఒక్కటైనా మీకు కనపడితే మీరు చెప్పండి, నేను దేనికంటే దానికి సిద్ధం.
Right right right. ఇప్పుడు ఇదే సెక్రటేరియట్లో revanth reddy గారు ఆసీనులు అయి ఉన్నారు కదా, మరి revanth reddy గారు చేసినటువంటి 6 గ్యారంటీలు, ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు, వాళ్ళు తీసుకున్నటువంటి పథకాలన్నీ కూడా, సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు అందుతాయని అనుకుంటున్నారా మీరు?
అసలు వాస్తవంగా ఈ 6 గ్యారంటీలను చూసో వాళ్ళు చెప్పిన రైతు డిక్లరేషన్, మహిళా డిక్లరేషన్, యూత్ డిక్లరేషన్, లేకపోతే మైనారిటీ డిక్లరేషన్, ఈ డిక్లరేషన్లను చూసి ప్రజలు ఓట్లేయలేదు. ప్రజలు ఓట్లేసింది ఒక మార్పు కోసం వేసిండ్రు. తెలంగాణ తెచ్చుకున్నది కూడా పాలకుల మార్పు కాదు, పరిపాలన మార్పు కోసం ప్రజలు ఓట్లేసిండ్రు, రాష్ట్రాన్ని సాధించిండ్రు. కాబట్టి నేను revanth reddy గారు ఏదైతే ముఖ్యమంత్రిగా ఈరోజు ఉన్నాడు కాబట్టి ఆయనకు మీ ద్వారా నేను చెప్పేది ఒక్కటే, నీ 6 గ్యారంటీలు పక్కన పెట్టు, నీ డిక్లరేషన్ పక్కన పెట్టు, నీవు ప్రజలకు సేవకుడు అన్నావు. ఇదే ఎల్బీ స్టేడియం, ఇదే ఇక్కడ ఎల్బీ స్టేడియంలో సోనియా గాంధీ ముందు, రాహుల్ గాంధీ ముందు, ప్రియాంక గాంధీ ముందు, లక్షలాది ప్రజల ముందు ఏం చెప్పిండు ప్రమాణ స్వీకారం చేస్తూ? మేము పాలకులం కాదు సేవకులం అన్నావు. సరే, మంచిగా సేవకుడే అన్నావు. సేవకుడు ఎక్కడ ఉండాలి? ప్రజలు ఏర్పాటు చేసుకున్న సేవకుడు కానీ, ప్రజలు నియమించుకున్న జీతగాడు కానీ ఆయన ఎక్కడ ఉండాలి? ప్రతిరోజు సోమవారం నుంచి శనివారం దాకా ఆయన సెక్రటరియట్లో ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఆయనకిచ్చిన కార్యాలయంలో ఆయనకిచ్చిన కుర్చీలో బాధ్యతగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆయన కూర్చొని ఆయన పని ఆయన చేయాలి. నీకు ఒక పని ఇచ్చిండ్రు, ఇవాళ నాకు ఒక పని ఇచ్చిండ్రు. మీరు ఒక యాంకర్గా నన్ను ఒక విషయాన్ని విశ్లేషించడానికి నాకు ఒక పని ఇచ్చిండ్రు, నేను ఆ పని చేయకుండా
మీరు దాంట్లో నిష్ణాతులు కావాలి, నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంతే.
అంతే. నువ్వు ఒక ముఖ్యమంత్రివి, ఇలా పిసిసి అధ్యక్షుడు కాదు ఆయన. ఆయన ఒక 4 కోట్ల తెలంగాణ ప్రజలకి, ఒక పార్టీ కాదు, ఓట్లు వేసిన వాళ్ళకి, ఓట్లు లేని వాళ్ళకి, ఓటు హక్కు లేని వాళ్ళకి కూడా ఆయన ముఖ్యమంత్రి. ఆ బాధ్యతలు నిర్వహించాలి. ముఖ్యమంత్రి అంటే అదేదో సోనియా గాంధీ ఇచ్చింది కాదు, రాహుల్ గాంధీ ఇచ్చింది కాదు,
తెలంగాణ ప్రజలు కట్టబెట్టింది.
తెలంగాణ ప్రజలు నీకు ఒక బాధ్యతనిచ్చిండ్రు. చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నువ్వు ప్రమాణ స్వీకారం చేస్తావు, నీ పని నువ్వు చేయాలి. విందులు వినోదాలు నీ పార్టీ కార్యక్రమాలు కాదు నీకు చేయాల్సింది. మీరు ఏం చేయాలి? అక్కడ ముఖ్యమంత్రి కోసం క్యాంప్ ఆఫీస్ ఉంది, ఇక్కడ ముఖ్యమంత్రి కార్యాలయం ఉంది. ఈ రెండు చోట్లనే నువ్వు నీకున్న 24 గంటల్లో 16 గంటలు ఇక్కడనే అవపడాలి. దబరా పోతే అది వేరే విషయం. దబరా అంటే నిజాం కాలంలో ఇప్పుడు మనం ఏదైతే ఏమంటాం, ఇప్పుడు మనం ఏదో టూర్లు అంటాం మనం. టూరు పోతే తప్ప నువ్వు ఎక్కడ ఉండాలి, నీకు రోగం వస్తే ఎక్కడ ఉండాలి, ప్రభుత్వ హాస్పిటల్లో ఉండాలి. నువ్వు
అవుతుందా ఇదంతా సాధ్యమవుతుందా? సీఎంగా ఉన్నటువంటి revanth reddy ప్రభుత్వ హాస్పిటల్లో పోయి ట్రీట్మెంట్ తీసుకునే అంత ఉంటుందా?
అన్నా ఇప్పుడు ఆయనకు 9.5 ఏళ్ళు పట్టింది. కానీ ఒకవేళ వీళ్ళు అట్లా చేయకపోతే వీళ్ళు కూడా ఫామ్ హౌస్లు, వీళ్ళు కూడా గడిల రాజకీయం, వీళ్ళు కూడా కోటరీ రాజకీయం, వీళ్ళు కూడా కుటుంబ పాలన చేస్తే వీళ్ళకి 5 ఏళ్ళు కూడా పట్టదు.
రైట్. ఇప్పుడు revanth reddy మీరు చెప్పండి ఒక విశ్లేషకునిగా, revanth reddy ఎన్ని రోజులు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చునే అవకాశాలు ఉన్నాయనుకుంటారు మీరు?
రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ప్రజలిచ్చిన తీర్పు ప్రకారం 5 ఏళ్ళు ఆయన గడువు ఉంది. కాబట్టి ఆ గడువు ఆయన పూర్తి చేసుకోవడానికి ఈ for the people, to the people, by the people అని ఏదైతే రాజ్యాంగం ప్రకారం ఉందో నువ్వు ప్రవర్తించు. అరే నీకు ఎవడు కావాలన్నా? తెలంగాణ ప్రజలు ఎప్పుడు చేయి చాపి దేయి అని అడక్క తినరు, తలెత్తుకొని తిరుగుతారు, ఆత్మగౌరవంతో ఉంటారు.
ఆత్మగౌరవంతో ఉంటారు.
నీ దిక్కుమాల పెన్షన్ ఎవరికి కావాలి?
అసలు తెలంగాణ తెచ్చుకుంది దేని గురించి? ఈ పెన్షన్ల గురించా, లేకపోతే మహిళా డిక్లరేషన్ గురించా, లేకపోతే ఈ యూత్ డిక్లరేషన్ల గురించా? దేని గురించి తెచ్చుకున్నాం తెలంగాణ? అసలు ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో అన్నట్టు మీరు ఏం చెప్తారు?
ఆంధ్ర పాలనలో మనం కోల్పోయిన దాన్ని మనం తెచ్చుకోవడానికి, సాధించడానికి అంగట్లో అన్ని ఉన్న అల్లు నోట్లో శని ఉన్నట్టు సకల సంపద కలిగిన తెలంగాణ దరిద్రం ఎందుకుందనేదే మనం ఆ రోజు ప్రశ్నించింది. గోదావరి, కృష్ణా, మంజీరా, సింధు, సీలేరు ఉపనదులు ఎన్నో ఉన్నప్పటికీ ఈ తెలంగాణ జల సంపద, ఖనిజ సంపద, భూ సంపద, అడవి సంపద, మానవ సంపద, మేధో సంపద ఉన్నప్పటికీ దరిద్రం ఎందుకు ఉందనేది మనం అడిగిన ప్రశ్న. అది శ్రీశైలం ఉంది, నాగార్జున సాగర్ ఉంది, రామగుండం ఉంది.
సకల సంపదలు గల్ల నా తెలంగాణలో దరిద్రం ఎట్లుందో నాయన అని పాట పాడిండు ఒక ఆయన. దాని గురించేనా మీరు చెప్పేది?
అది ప్రజల నుంచి వచ్చిన మాట. అది ఒక పాటగాడు, ఒక గాయకుడు, ఒక రచయిత ప్రజల గుండె ఆవేదన. తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ఏమనుకున్నారు మీరు? అదొక సెంటెన్స్ కాదు, అదొక పేరు కాదు. 3 కోట్ల తెలంగాణ ప్రజల గుండె చప్పుడు అది. క్రాంతి అనే మన తల్లిదండ్రులు మీకు ఎందుకు పేరు పెట్టిండ్రు? ఉత్తరే పెట్టిండ్రా? క్రాంతిలాగా వెలుగొందాలి, నిజాయితీకి నిలువెత్తు సాక్షిగా నిలవాలి అనే ఆకాంక్షించి మీ తల్లిదండ్రులు నీకు పేరు పెట్టిండ్రు. నాకెందుకు ఈ పేరు పెట్టిండ్రు? వాళ్ళకి ఏదో ఆశ ఉంటుంది, కోరిక ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర సమితి కూడా ఉత్తర పేరు పెట్టాలి మేము
ఎన్నో ఆశలతోటి ఎన్నో కోరికలతోటి మీరు అది పెట్టుకున్నారు.
అంతే.
రైట్. అంటే ఇప్పుడు తెలంగాణ అంటే మీరు అనుకున్న తెలంగాణ, ఆ రోజు ఏర్పడాలని కొట్లాడిన తెలంగాణ, ఏం చేస్తే అటువంటి తెలంగాణ ఏర్పడుతుంది, ఎటువంటి నాయకులు ఉంటే అటువంటి తెలంగాణ ఏర్పడుతుంది అనుకుంటారు మీరు?
పాలకుడు ఎవడైనా కావచ్చు, ప్రజలు చెప్పింది వినడానికి ఓపికంటే, మీలాంటి జర్నలిస్టులు ఎప్పుడైనా వినడానికి ఓపికంటే, ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళు చెప్పింది వినడానికి ఏమాత్రమైనా చెవులు పెట్టి, కళ్ళు పెట్టి, మెదడు పెట్టి ఓపికతో వినడానికి ఉంటే పరిపాలన సక్రమంగా సాగుతుంది.
రైట్.
ఏం అవసరం లేదు.
ఓకే, revanth reddy గారిని గద్దె దించే అవకాశాలు ఉన్నాయా ఈ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులే ఏమన్నా?
అదైతే నేను గద్దె దించాలని దిగిపోవాలని నేనైతే చెప్పా.
అయితే నేను ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నానంటే, నిన్న మోదీ గారిని కలవడానికి revanth reddy గారు పోయినప్పుడు తనతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కూడా పోయారు. దీని వెనుక ఏమన్నా మర్మం ఉన్నదా?
ఉండొచ్చు, వాళ్ళ పార్టీకి సంబంధించిన అంతర్గత విషయాలు ఏవో కొన్ని ఉంటాయి.
అంటే revanth reddy గారు ఇప్పుడు పార్టీ పీసీసీగా పోయిరా లేకపోతే ముఖ్యమంత్రి వర్యులుగా పోయిరా? తెలంగాణ ముఖ్యమంత్రి వాళ్ళు
ఆయన ఈరోజు ఒక నీటి బిందువైనా, ఒక మెతుకైనా, లేకపోతే ఒక అడుగు వేసినా అది ప్రభుత్వం మన చెమట చుక్కలు, మన కష్టార్జితమే. ఒక ముఖ్యమంత్రిలో ఉన్నోడు కూర్చున్నా, లేచినా, పన్నా, తిన్నా, ఏది చేసినా, ఆయన దొడ్డికి పోయినా ఉత్సవం పోయినా అది మన ఆస్తే, మన ఖర్చే. కాబట్టి ప్రజలు కట్టే ట్యాక్సుల ద్వారానే ఇవాళ ప్రతిదీ అనుభవిస్తుంది. కాబట్టి ఆయన ఢిల్లీ పోయినా, అమెరికా పోయినా, ఎక్కడికి పోయినా
ఆయన తెలంగాణ ముఖ్యమంత్రిగానే పోవాలి, బాధ్యత రహితంగా ఉండాలంటారు.
అంతే. బాధ్యతాయుతంగా ఉంటే తప్ప ఆయన సాగుకు పో, విందు వినోదాలకు పో, కుటుంబ కార్యక్రమాల పో, నీ వ్యక్తిగతంగా నీ వ్యక్తిగత కార్లలో పో,
ప్రభుత్వానికి సంబంధించి ప్రజల సంక్షేమం గురించి పోతే ప్రభుత్వ వాహనాలలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి సెక్యూరిటీలో పోవాలంటారు.
అంతే. మరి నీ పార్టీ అధినాయకులను కలవడానికి పోతే నువ్వు ప్రభుత్వ ఖర్చుతో ఎందుకు పోవాలి? ఎందుకు పోవాలి? ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ దుబారా చేసిండు, దుబారా చేసిండు అని మనం ఏదైతే మాట్లాడుతున్నామో మనం
ఇలా వీళ్ళు అదే చేసే అవకాశం.
అదే చేస్తే తేడా ఏముంది? తేడా ఏముంది? అమావాస్యకి పౌర్ణమికి తేడా ఉంటుంది, చలికాలానికి ఎండాకాలానికి తేడా ఉంటుంది, వానాకాలానికి ఎండాకాలానికి తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది.
అరే ప్రకృతిలో తేడా ఉంది, పాలనలో తేడా లేకపోతే ఎట్లా? పౌర్ణమి అమావాస్యలో
సాధ్యమవుతుందా? అంటే ఇప్పుడు అంటే మీ అట్లాంటి చాలా మంది వ్యక్తులు కూడా కేసీఆర్ గారితో ట్రావెల్ చేసిన వాళ్ళు అన్న మాట ఏంటంటే, కేసీఆర్కు తెలంగాణ పట్ల ప్రేమ ఉన్నది, తెలంగాణ పట్ల తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ ఉన్నది. సరే అంతో కొంత ఏం చేసినా కూడా తెలంగాణ ప్రజలకు సంక్షేమ దిశలా వాళ్ళని అభివృద్ధి పరచాలి, తెలంగాణ అభివృద్ధి పథంలో తీసుకురావాలని చెప్పేసి కొంత కష్టపడ్డాడు. ఇటువంటి ప్రేమ ఇప్పుడున్న నాయకులకు ఉంటుందని అనుకుంటున్నారా మీరు?
2014 వరకు కేసీఆర్ వేరు, 2014 జూన్ 2వ తారీఖు తర్వాత కేసీఆర్ వేరు.
అంటే ముఖ్యమంత్రి కాకముందుకు వేరు, ముఖ్యమంత్రి అయిన తర్వాత వేరు అంటారు.
అంతే కదా. ఇప్పుడు పెళ్లి కాకముందు ఒక రకంగా ఉంటాం మనం, పెళ్ళి అయిన తర్వాత ఎట్లుంటాం? పెళ్లి కాకముందు తల్లి చుట్టూ, తండ్రి చుట్టూ, కుటుంబం చుట్టూ, అన్నదమ్ముల చుట్టూ, అక్క చెల్లెల చుట్టూ తిరుగుతాం. తర్వాత ఎట్లుంటాం మనం? ఎట్లుంటాం?
భార్య చుట్టూ తిరుగుతుంది,
భార్య చుట్టూ. లేకపోతే క్యాలెండర్ షురు అయింది అనుకో, క్యాలెండర్ అంటే ఓ పిల్ల, ఓ బిడ్డ కొడుకో పుట్టిన తర్వాత ఎట్లుంటాం?
మార్పులు వస్తూ ఉంటాయి,
భార్యని మర్చిపోతాం. అప్పటిదాకా భార్యని ముద్దాడినోడు బిడ్డనో కొడుకునో ముద్దాడతాడు. అంటే ఇది ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులు ఏవైతే ఉంటాయో అట్లనే కేసీఆర్ కూడా ఆ మార్పులకు గురైండు.
మార్పులు.
ఆ మార్పులకు గురయ్యి ఆయన చెప్పుకున్నాడు, భక్తు రాజకీయ పార్టీ అయిపోయినా ఏముందాడా, ఆయన కోటరీ పాలనకు అయిపోయిండు. నా దృష్టిలో బంగారు తెలంగాణ అని ఆయన ఏదైతే అంటా ఉంటాడో, ఆంధ్ర పాలకున్నప్పుడేమో ఇనుప సంఖ్యలు వేసుకున్నాం, తెలంగాణ వచ్చిన తర్వాత బంగారు సంఖ్యలు వేసుకున్నట్టు అయిపోయింది మన బతుకు. ఇనుప సంఖ్యలైనా తెంచగలుగుతాం కానీ బంగారు సంఖ్యలను తెంచలేం మనం. నేను కాదు, కేసీఆర్ అట్లా అయిపోయిండు. నోటికి తాళమి పడే, చెవులలో సీసం పోసే, కళ్ళ గంతలు కడితే, మెదడుకి పని చేయకుండా చేస్తే. ఒక కోటరి పాలకుడు ఎప్పుడు స్వేచ్ఛగా ఉండాలి, ప్రజల్లోకి వెళ్ళిపోవాలి, ప్రజల్లో బతకాలి, ప్రజల్లో జీవించాలి, ప్రజలలో ఆస్వాదించాలి.
మీరు కేసీఆర్కు వ్యతిరేకమా ఇనయ్య గారు?
నేను కేసీఆర్ నా మంచి మిత్రుడు, నా ఉద్యమ సహచరుడు. నేను కేసీఆర్ అని ఎప్పుడు విలువపోయేది.
ఇప్పటికి మీరు టచ్లో ఉన్నారా కేసీఆర్ గారితో?
ఆయన ఎప్పుడు
కేసీఆర్ గారితో మీరు టచ్లో ఉన్నారా? ఫోన్లు మాట్లాడుతున్నారా?
నేను ఆయనని నేను ఎప్పుడు పిలిచినా శేఖరన్న శేఖర అనే ఒక గౌరవంతో పిలుచుకునేవాడిని. ఇప్పటికి నేను శేఖర్ అన్న అనే పిలుస్తా. మీకోసం కేసీఆర్ అంటున్నా కానీ నేను శేఖర్ బయట మాట్లాడితే శేఖర్ అనే అంటా.
ప్రేమ ఉన్నదా కేసీఆర్ మీద మీకు ఇప్పుడు?
నేను ప్రేమ లేనిది మొన్న ఆయనకి రాత్రి 11 గంటలకు 12 గంటలకు ఆయనకి పడిపోయి కాలు ఏంటంటే ఉదయం 11 గంటలకల్లా హాస్పిటల్ పోయినా, ప్రేమ ఉంటే పోతానా లేకపోతే పోతానా?
చిన్న అయింది. కలిసిరా మరి?
సరే, ఆయన అప్పుడు అక్కడ 5 గంటల దాకా ఆయన అనేక ఎగ్జామినేషన్లు అయినాయి. ఆయనకి ఏదో ట్రీట్మెంట్ ఇచ్చి మెడిసిన్స్ ఇచ్చి నిద్రపోతుందంటే ఇక డిస్టర్బ్ చేయొద్దని నాకు కూడా బయట పనులు ఉండడం వల్ల వెళ్ళిపోయినా. నేను ప్రతిరోజు ఆయన ఆరోగ్యం గురించి వాకప్ చేస్తున్నా. ఎందుకు చెయ్యా?
రైట్. అంటే కేసీఆర్ అంటే ఇష్టమే కానీ కేసీఆర్ ఎక్కడ నచ్చలేదు మీకు?
ఇప్పుడు ఆయన ఏదైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత పాలన అనేది ప్రజలు మనకు ఒక బాధ్యత ఇచ్చిన దాన్ని సక్రమంగా నిర్వహించలేదు. అక్కనే ఆయనకి నాకున్నటువంటి భేదాభిప్రాయం కానీ, ఆయన ఇప్పుడు నాకు 2015లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను అనారోగ్యానికి గురైతే నేను గుంటూరులో హాస్పిటల్లో ఆపరేషన్ అయితే రాత్రి 11:30 గంటలకి నా గురించి ఫోన్ చేసి తెలుసుకున్నాడు. ప్రేమ ఎందుకున్నాడు? అరే ఒక దగ్గర తిన్నావు, ఒక దగ్గర వన్నావు, ఒక మంచాల్లో వన్నావు, కలిసి తిరిగినావు, ప్రాణానికి ప్రాణం.
కలిసి తిరిగి కలిసి ఉన్నారు,
నేను నీళ్ళు ఇస్తే తప్ప ఆయన నీళ్లు తాగపోయేది.
అంత ప్రేమ ఉంటుండే.
ఒకరికొకరు ప్రాణంగా మేము ఉన్నాం. ఆయన చంపాలని ప్రయత్నం చేసిన అనేక సందర్భాల్లో నా ప్రాణాన్ని అడ్డుపెట్టిన. నా కోసం 2000 సంవత్సరంలో ఇదే హరీష్ రావు, ఇదే బాలమల్లు, ఇదే సుధాకరు, ఈ సిద్దిపేటోళ్ళు తెలంగాణ టిఆర్ఎస్ ఆవిర్భావాన్ని ముందు మా నాయకుడిని చెడగొడతాండు, మాకు దూరం చేస్తుండని ఆ సిద్దిపేట నాయకులు నన్ను కొట్టాలని ప్రయత్నం చేసినప్పుడు ఆయన నాకు చెప్పిండు, నువ్వు 3 రోజుల దాకా నందినగర్ ఇంటికి రాకని చెప్పి.
ఏమని?
అట్లా మా ఇద్దరి మధ్య నన్ను ఆయన కాపాడిండు, ఆయన నన్ను కాపాడిండు.
అంత ప్రేమ ఉన్నది మీ ఇద్దరి మధ్యలో.
వ్యక్తిగత జీవితం అనేది వేరు, ఆయనకు ఒక మన బాధ్యతల్లో ఉన్నప్పుడు వేరు. నేను ఆయన ఏ తప్పు చేసినా, ఏ నష్టం చేసినా, ఏ ప్రజా వ్యతిరేకం చేసినా ఆయనని పొగుడుకుంటూ, జయజయలు కొట్టుకుంటూ, భజన చేసుకుంటూ, ఆయన మోచేతి నీళ్ళు దాక్కుంటూ, ఆయన ఇచ్చే పదవులు తీసుకొని 2023 చివరి వరకు కూడా ఎన్నికల సమయంలో కూడా నన్ను ఆయన ప్రాధేయపడ్డాడు రమ్మని. నన్ను ఎప్పుడు ఆయన పనికిరానోడనో, పనికి మాలినోడనో, చేతగానోడనో, నా శక్తి ఆయనకు తెలుసు, ఆయన శక్తి నాకు తెలుసు.
ఇవన్నీ విషయాలు ఇలా ఉంటే revanth reddy కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీలలో ఉచిత బస్సు సౌకర్యం ఒకటి ఉన్నది. ఈ ఉచిత బస్సు సౌకర్యం వల్ల చాలామంది కూడా దాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అంటా ఉన్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంది?
అంటే ప్రతి పథకంలో నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అయితే దీన్ని ఈ పథకాన్ని అమలు చేసే ముందు ఎప్పుడైనా ఏ పథకమైనా అమలు చేసే ముందు ప్రభుత్వ పరంగా దాని మీద విస్తృతంగా ప్రచారం చేయాలి. హడావుడిగా చేస్తే ఏది సక్రమంగా ప్రజల్లోకి వెళ్ళిపోదు. దొడ్డకొట్టుడు కొడితే తెలంగాణలో సామెత ఉంది, దొడ్డకొట్టుడు కొడితే బుడ్డ దిగుతుంది అని. వేసిందే గంతు దిగిందే బుడ్డ అంటారు. ఎప్పుడు అట్లా పనులు చేయొద్దు. ఏ పని చేసినా దానికి ఒక పరిణామ క్రమం ఉంటుంది. ఒక బిడ్డకి జన్మనియాలంటే 9 మాసాలు ఉంటాయి. ఒక ఎండాకాలం పోయి వానాకాలం రావాలంటే కనీసం ఒక 4 నెలల గడువు ఉంటుంది.
ఏమంటారు అంటే revanth reddyకి సమయం కావాలంటారా లేకపోతే సమయం ఇద్దామని అనుకుంటారా? ఎట్లా?
సమయం దేనికి? దేనికి సమయం కావాలి?
మీరు చెప్తున్నారు ఒక టెన్యూర్ ఉంటుంది దేనికైనా కూడా అని చెప్పేసి.
నేను వాళ్ళు చెప్పిన పథకాలని అమలు చేసే ముందు ప్రచారం చేయడంలో ఒక టెన్యూర్ పాటించాలి. క్రమబద్ధంగా దాన్ని పీపుల్లో తీసుకుపోవాలి, దాన్ని ప్రజలను ఒప్పించాలి, మెప్పించాలి. ఆర్టీసీ కార్మికులను కూర్చోబెట్టాలి, మహిళా ప్రయాణికులను కూర్చోబెట్టాలి, మా పురుష ప్రయాణికులను కూర్చోబెట్టాలి, సమాజాన్ని కూర్చోబెట్టి మీడియాను కూర్చోబెట్టాలి. నేను చేయబోతున్నా, నీ మెదడులో ఏది తడితే అది చేసుకుంటూ పోవుడా, మీకు ఏది ఇష్టమైతే అది చేసుకుంటూ పోవుడా, అది కాదు కదా. ఇవాళ మీరెవరు? ప్రజలు పెట్టుకున్న జీతగాళ్ళు, ప్రజలు ఏర్పాటు చేసుకున్న సేవకులు. ఒక కలెక్టర్ తన ఇష్టం వచ్చింది అది చేస్తాడు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ తన ఇష్టం వచ్చింది తను చేస్తాడు. ఎవరిని జైలు వాని ఇష్టమే, ఎవరిని విడుదల చేయాలో వాని ఇష్టమే, ఎవరి మీద కేసు పెట్టాలో వాని ఇష్టమే, ఏ కేసు పెట్టాలో వాని ఇష్టమే. అరే మీరు ఎవరే అసలు? మీరెవరు అసలు? అరే మేము ఏర్పాటు చేసుకున్న జీతగాళ్ళు మీరు మా మీద జులుం చేస్తే ఎట్లా?
రైట్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర హోంమంత్రి ఎవరో తెలుసా మీకు, ఇన్నయ్య గారు?
ఎవరు ఆయనే, మన ముఖ్యమంత్రి.
అంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తికి మెయిన్ మినిస్ట్రీలు తన కింద పెట్టుకునేటటువంటి అవకాశం ఉంటుంది అంటారా?
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే కొంతకాలం ఉంటాయి.
పెట్టుకోవచ్చు అంటారా?
ఇప్పుడు మనం 2018లో ఆ రోజు ఇద్దరే మంత్రులు, ముఖ్యమంత్రి హోంమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తే 6 నెలల దాకా ఒక్క మంత్రి లేడు. అయితే అప్పుడు కూడా మాలాంటి వాళ్ళందరం చెప్పి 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 చెప్తే ఏదో చేసిండు అనుకో, ఈయన కూడా ఎక్కువ కాలం ఇది నడవదు. ఎక్కువ కాలం ఈ విధంగా.
అంటే కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నాయకులు ఉన్నారు కదా, అంటే అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కోసం చాలా మంది కష్టపడ్డ వాళ్ళు. అటువంటి వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇచ్చుకోనో లేకపోతే ఆ మంత్రిత్వ శాఖలు వాళ్ళకి అప్పచెప్పుంటే బాగుంటుంది కదా.
అసలు మీరు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి?
మీ అట్లాంటి వాళ్ళకు కూడా ఇవ్వచ్చు అంటారా?
అని ఎవరికైనా ఇవ్వచ్చు. శత్రువు కూడా ఇయ్యి, వాడు మంచోడైతే, వాడు మంచి పాలకుడైతే నీకు శత్రువు కావచ్చు, ప్రజలకు కాదు కదా. నీ పార్టీకి శత్రువు కావచ్చు, ప్రజలకు కాదు కదా.
అవును.
అంటే నేను ఇంతకుముందు అన్నది అదే, ఎన్నికలప్పుడు మాత్రమే పార్టీలు, జెండాలు, అవన్నీ రాజకీయాలు. నువ్వు వాడిని తిడతావు, వాడిని నిన్ను తిడతాడు. ఎన్నికలు అయిపోయినాయి. అసలు పాలన అంటే ఏంటిది? నా దృష్టిలో పాలన అంటే ప్రతిపక్షం పాలకపక్షం కలిసి చేసేదే పాలన.
వాళ్ళ తప్పులు వీళ్ళు చెప్పాలా, వాళ్ళ ఒప్పులు కరెక్ట్ చేసుకుంటూ పోతా ఉండాలంటారు.
ఇద్దరు కలిసి చేస్తేనే పాలన. 119 మంది ఎమ్మెల్యేలు కలిసి చేసేదే పాలన. వీళ్ళు 64 మంది కలిసి చేసేది పాలన కాదు. బీఆర్ఎస్ 39 మంది, బీజేపీ 8 మంది, ఎంఐఎం 7, సిపిఐ ఒక్కరు, అందరూ కలిస్తేనే అది పాలన అవుతుంది. ఎవడు పాలన ఎట్లయితుంది?
ఆ సాధ్యపడుతుంది అంటారు. అందరూ ప్రజా శ్రేయస్సు కొరకు వీళ్ళందరూ కలిసి పోరాడి తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపించడానికి కృషి చేస్తారంటారా, లేకపోతే మా రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలనే కొట్లాడుకుంటారంటారు?
అది క్రాంతి చెప్పేదో ఇన్నయ్య చెప్పేది కాదు, ఇది రాజ్యాంగం చెప్తుంది. మీ మేదల్లోనో నా మేదల్లోనో నా ఇష్టమో మీ ఇష్టమో కాదు. ఇది ఎవరు చెప్తున్నారు? మన ఏ దేని మీద అయితే ప్రమాణం చేస్తామో ఆ రాజ్యాంగం చెప్తున్నది. మరి మీరు ఆ రాజ్యాంగాన్ని పాటించకపోతే మీకెందుకు ఆ కుర్చీలు, మీకెందుకు ఆ కార్లు, మీకెందుకు మీ వెనక బో బో అని ఫైర్ ఇంజన్లు, జామర్లు, మీకెందుకు అవన్నీ? ఏమవసరం మీ వెనక ఎందుకు? మీ ముందు ఒక 10, మీ వెనక ఒక 10 కుయ్య కుయ్య మొత్తుకుంటూ మీ చుట్టూ 50 మంది 100 మంది AK-47లు, 303లు, SLRలు పట్టుకొని మీకేం అవసరం? నీకేం అవసరం? రాజ్యాంగబద్ధంగా నువ్వు ముఖ్యమంత్రి కాబట్టి నీకు అవన్నీ నీ రక్షణ కోసం, నిన్ను కాపాడుకోవడం కోసం నువ్వు ముఖ్యమంత్రి కాబట్టి ఉన్నది. మనం చూస్తాం కదా, ముఖ్యమంత్రి ఆయన రాజీనామా చేసిన తర్వాత ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి ఎట్లా పోయిండు? ఓ సాదా సీదా మీరు నేను సిగ్నల్ కాడ ఆక్కుంటూ పోయినట్టు పోయిండు కదా, అంతే ఉంటుంది.
అవును.
ముఖ్యమంత్రి అంటే అది నువ్వు కొనుక్కుంటే వచ్చింది కాదు. టాటా బిర్లాలు ఒకవేళ వాళ్ళు అట్లయితే డబ్బున్నోడే ముఖ్యమంత్రి అయితే, డబ్బున్నోడి చేతిలో వాడే ప్రధానమంత్రి అయితే ఇక వీళ్ళెందుకు అవుతారు? టాటా బిర్లాలు, అంబానీ అదానీలు కావాలా?
అంబానీ ఆదానీలు కావాలి.
వీళ్ళెందుకు అవుతారు? కారు కదా. వీళ్ళు ఒక రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఉండడానికి వచ్చింది కాబట్టి వాళ్ళు దాన్ని ఖచ్చితంగా దాన్ని పాటించాల్సిందే. వాళ్ళు పాటించకపోతే, ఎవరు వాళ్ళకి అప్పచెప్పిన పని చేయకపోతే, అన్న ప్రతి దానికి ఒక మంత్రం ఉంటుంది. తేలు మంత్రం వేరే, పాము మంత్రం వేరే, ఇప్పుడు చావు డప్పు వేరే, పెళ్లి డప్పు వేరే.
పాము మంత్రం వేరే, పెళ్లి డప్పు వేరే.
చావు కాడికి పోయి పెళ్లి డప్పు కొడితే వీడు మెంటలా అనుకుంటాడు, అనుకోడా?
అవు అనుకుంటారు.
పెళ్లి కాడికి వచ్చి చావు డప్పు కొడితే ఏమనుకుంటాడు?
చావు డప్పు కొడితే అవును
వీనికి ఏమైనా మెంటల్ వేసిందా, తిక్కలేసిందా అని అనుకుంటాడు.
అవు అవు
అరే ఇలా మీరు ముఖ్యమంత్రయ్యా, మీరు మంత్రులు, మీరు ప్రజాప్రతినిధులు, ప్రజలు పెట్టుకున్న జీతగాళ్ళు మీరు.
అవు
అరే ఆ పని చేయమంటే నేను ఏదేదో చేస్తా అంటే నా పార్టీ, నా కాంగ్రెస్ పార్టీ, నా బీఆర్ఎస్ పార్టీ, నా పూ పార్టీ, నా బీజేపీ అని ఏది ఏం పట్టింది వీళ్ళకి దరిద్రం.
ఓకే, revanth reddy గారు మన ముఖ్యమంత్రిగా ఇప్పుడు వ్యవహరిస్తున్నారు కదా, revanth reddy గారి పరిపాలన మీద gaade innaiah ఏం చెప్తాడు?
ఆయనకి ఏదైతే ప్రజలు ఒక మంచి అవకాశం ఇచ్చిండ్రో, గొప్ప అవకాశం ఇచ్చిండ్రో, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆ అవకాశాన్ని కనుక సద్వినియోగం చేసుకోకపోతే ప్రజలు, మనము నిజామునే అంతం చేసిన గడ్డ ఇది, ఇట్లా వీళ్ళని ఓర్చుకుంటుందా, వీళ్ళని టాలరేట్ చేస్తుందా?
అటు
కాబట్టి మీకేమైనా కష్టమైతే, బాధ అయితే, మీకేమైనా తెలియకపోతే మా ఖర్చులతోటి మేము పిలిస్తే మీ చైనీలు వద్దు, మీ టిఫిన్లు వద్దు, మీ బిర్యానీ బీర్లు వద్దు, మీ అందమైన ఏసీ రూమ్లలో కూడా వద్దు. ఇగో ఆ అంబేద్కర్ స్తూపం కాడికి రమ్మన్నా, ఇగో ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర రమ్మన్నా, ఈ అమరవీరుల
స్మారకానికి రమ్మన్నా,
రమ్మన్నా, నేల మీద కూర్చొని మీకు ప్రజాపాలన ఎట్లా చేయాలనో మాకు తోచింది చెప్తాము. విద్యారంగంలో మార్పు ఎట్లా రావాలో చెప్తాము, వైద్య రంగంలో మార్పు ఎట్లా చేయాలో చెప్తాము, ఉపాధి రంగాన్ని క్రమబద్ధీకరణ ఎట్లా చేయాలో చెప్తాము, తెలంగాణ సంపద ఎట్లా కాపాడాలో చెప్తాము, సెల్ఫ్ రెస్పెక్ట్తో కూడిన పాలన ఎట్లా చేయాలని చెప్తాము. చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు ఏ ఖర్చులు వద్దు, ఏ వసతులు వద్దు.
ఆ చెప్పే అవకాశము లేకపోతే చెప్పేటటువంటి సమయం కేటాయిస్తారంటారా?
కేటాయించకపోతే ఇక వాళ్ళ ఇష్టం, మనం ఏం చేస్తాం? ఆయన ఎట్లా సాగనంపిన ఈయన కూడా అట్లే సాగనంపుతారు.
Okay, right. మొత్తానికి gaade innaiah గారు చెప్తున్నటువంటి అంశం ఏంటి అని అంటే, కేసీఆర్ గారిని తెలంగాణ ప్రజలు పదవి నుంచి పక్కకు పెట్టిర్రు. revanth reddy అంత పెద్ద విషయం ఏమీ కాదు. revanth reddy కూడా సరైన పాలన తెలంగాణ ప్రజలకు అందించకపోతే కేసీఆర్ను ఏ విధంగా పక్కన పెట్టారో అదేవిధంగా revanth reddyని కూడా పెడతామని చెప్పేసి gaade innaiah గారు చెప్తా ఉన్నారు. Thank you Innaiah గారు.
Thank you.